ఎరా కుర్రడా, మళ్ళీ వస్తాను. మనం ఈరోజు Magnesium గురించి మాట్లాడుకుందాం అనమాట. Magnesium అంటే ఏంటి మన బాడీలో, దాని గురించి అసలు Magnesium మన బాడీలో ఎలా పనిచేస్తుంది, తర్వాత Magnesium అనేది మన బాడీకి ఎంత అవసరమో అనేది మాట్లాడుకుందాం. Magnesium అనేది నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుని చెప్తాను నీకు. Magnesium అనేది ఎలాంటిదంటే మన బండిలో స్పార్క్ ప్లగ్ ఉంటుంది చూడండి, అలాంటిది. స్పార్క్ ప్లగ్ అంటాడు, బండి అంటాడు ఏంటి అనుకున్నారా? చెప్తాను ఆగండి, కంగారు పడతారా. సో ఆ స్పార్క్ ప్లగ్ ఏదైతే ఉందో అది ఏం చేస్తుంది, ఫ్యూయల్ వెళ్ళగానే స్పార్క్ ఇస్తుంది. స్పార్క్ ఇవ్వగానే ఇంజిన్ స్టార్ట్ అవుతుంది. సేమ్ అలాంటిదే ఈ Magnesium కూడా మన బాడీలో. ఇది ఏం చేస్తుంది అంటే మనం ఫుడ్ పంపగానే అందులో Magnesium content ఎంత ఉందో దాన్ని బట్టి అదేం చేస్తుంది అంటే ఏటీపీ అనమాట. ఏటీపీ అనేది ఒక మాలిక్యూల్, మాలిక్యూల్ అంటే అదొక ఫ్యూయల్ అనమాట. ఆ ఫ్యూయల్ ఏం చేస్తుంది, ఈ స్పార్క్ ప్లగ్ తగ్గగానే బర్న్ అవుతుంది. బర్న్ అవగానే ఇంజిన్ స్టార్ట్ అవుద్ది. ఇంజిన్ అంటే ఏంటి, మన మజిల్ ఇంకా బ్రెయిన్ ఇవన్నీ అనమాట. సో మనం తిన్న ఫుడ్లో Magnesium అనేది లేకపోతే మన ఇంజిన్ అంటే మన బాడీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇన్ సింపుల్ వర్డ్స్ ఎలా చెప్పాలంటే మన బాడీని రిఫరెన్స్గా తీసుకొని మనం సెల్స్ ఉంటాయి మన బాడీలో, ఆ సెల్స్ యాక్టివేట్ అవ్వడానికి మనం Magnesium అనేది యూజ్ చేస్తాం అనమాట. అది ఫుడ్ నుంచి కానివ్వండి, సప్లిమెంట్స్ నుంచి కానివ్వండి. మనకి ఏంటంటే Magnesiumకి సప్లిమెంట్స్ ఉంటాయి అనమాట. ఫుడ్ నుంచి Magnesium మనకి దొరకచ్చు, దొరకకపోవచ్చు. సో ఏంటంటే మనం ఫుడ్ నుంచి దొరకకపోతే సప్లిమెంట్స్ నుంచి తీసుకుంటాం. సో ఈ Magnesium అనేది మన సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది అనమాట. ఆ యాక్టివేట్ చేసిన సెల్స్ ఏం చేస్తాయంటే మన బాడీలో రియాక్షన్స్ చేస్తాయి. రియాక్షన్స్ చేసిన తర్వాత మన బాడీలో ఏటీపీ అని ఒకటి ఉంటుంది. సో ఆ ఏటీపీని లేపుతుంది అనమాట. ఆ మాలిక్యూల్ లేపగానే ఆ ఏటీపీ ఇంకా Magnesium కలిసి మన బాడీకి ఎనర్జీని సప్లై చేస్తాయి. దీన్ని ఒక కెమికల్ రియాక్షన్ అనమాట అంటాం అనమాట. మన బాడీలో ఇంటర్నల్గా జరిగేది ఇది. సో ఇది ఎప్పుడైతే తక్కువ ఉంటుందో, అంటే మన బాడీలో Magnesium అనేది ఎప్పుడు తక్కువ ఉంటుందో అప్పుడు మన బాడీ ఎలా ఉంటుంది అంటే టైర్డ్గా ఉంటుంది, మనకి యాంగ్జైటీ వస్తుంది, మ్యాక్సిమం డిప్రెషన్లోకి వెళ్తాము. అంటే చిన్నది ఏదన్నా అయినా కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకొకటి ఏమో టైర్డ్నెస్, హెడేక్, తర్వాత మూడ్ సరిగ్గా ఉండకపోవడం, మూడ్ స్విచ్చింగ్స్ అండ్ మన మజిల్ రికవరీ, ఇంకా నర్వ్స్ రిలాక్సేషన్, ఇవన్నీ ఎఫెక్ట్ అవుతాయి. Magnesium వల్ల ఎన్ని బొక్కలు ఉన్నాయి మనకి. ఎవ్వరు అసలు నాకు తెలియక అడుగుతాను, ఈ Magnesiumకున్న అంటే మన బాడీకి అంతటికి ఎనర్జీ సప్లై చేసేది Magnesium. ఈ Magnesium గురించి ఎవరు మాట్లాడరు? పోనీ మాట్లాడారంటే వాళ్ళు డీటెయిల్స్ అన్ని సరిగ్గా చెప్తారా? చెప్పరు. అంటే ఇది ఎలా పనిచేస్తుంది, మన బాడీకి ఎంత అవసరం అనేది ఎవరు చెప్పరు. ఎందుకు మళ్ళీ ఏమో ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్లు అంటారు. మనకి Magnesium అనేది ఏ ఫుడ్లో దొరుకుతుందో తెలుసా మీకు? తెలియదు. నేను చెప్తాను మాయా, ఏముంది, Magnesium అనేది మనకి సీడ్స్లో ఎక్కువ ఉంటుంది అనమాట. పంకిన్ సీడ్స్, తర్వాత క్యాష్యూస్, తర్వాత ఆల్మండ్స్, ఇంకా చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, ఈ సీడ్స్లో ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత బీన్స్, చిక్ బీన్స్, అదే గ్రీన్ బీన్స్, తర్వాత మన మార్కెట్లో దొరికే బీన్స్, ఆ తర్వాత ఏమో నాన్ వెజ్లో వచ్చేసరికి చికెన్ థైస్, తర్వాత ట్యూనా చేప, ఇంకా సాల్మన్. అండ్ వెజిటేబుల్స్లోకి వచ్చేసరికి చెప్పాను కదా చిక్ పీస్, ఇంకా స్పీనచ్, స్పీనచ్ అంటే పాలకూర, ఇంకా బ్రోకలీ. వీటన్నిటిలో మనకి ఏంటంటే Magnesium అనేది ఎక్కువ ఉంటుంది. మన డైలీ ఫుడ్ ఇంటేక్లో ఇవన్నీ యాడ్ చేసుకుంటే మనకి Magnesium అనేది మంచిగా అందుద్ది. దాని తర్వాత మనకి ఎనర్జీ అనేది సరిగ్గా ప్రొడ్యూస్ అవుతుంది. ఆ ప్రొడ్యూస్ అయిన ఎనర్జీతో ఏమవుతుంది అంటే బాడీ అనేది ఫంక్షనింగ్ బాగుంటుంది. అంటే సెల్స్ హెల్తీగా ఉంటే తర్వాత కాంట్రాక్షన్ అనేది బాగుంటుంది. Brain to muscle, muscle to brain, ఇంకా నర్వ్స్, సెల్స్ అన్నీ హెల్తీగా ఉంటాయి. ఇదేంటంటే ఇది ఆన్లో ఉండడం వల్ల బాడీ అనేది టైర్డ్నెస్ తక్కువ ఉంటుంది. తర్వాత స్లీప్ మీకు చాలా హెల్తీగా ఉంటుంది. స్లీప్ మీకు ఎలా అంటే స్లీప్ డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. Magnesium అనేది అలాంటి ఒక మినరల్ అనమాట, మన బాడీకి చాలా అవసరం. ఇది ఎవరు చెప్పరు ఎందుకు ఓడి అమ్మ. నేను ఇలాంటి కంటెంట్ ఇంకా తెస్తానే ఉంటాను. సో నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బయోలో లింక్ ఉంది, వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు వెళ్ళి ఫాలో చేసుకోండి, ఓకేనా? ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో. నేను మీ సుబ్బుగాడిని, బాయ్.